Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి అయితే మా మిస్సెస్ వచ్చేసి మార్నింగ్ పూజ చేసింది. పూజ చేసి ఏం చేస్తుందో ఒకసారి అడుగుదాము. కిచెన్లో ఏం చేస్తుందో అడుగుదాము. ఆ లక్ష్మి ఏం చేస్తున్నావు?
అన్నం వండుతున్నా.
ఏం వండుతున్నావు అన్నం? ఏం కర్రీ?
కొంచెం టమాటా చారు చేద్దాం.
టమాటా చారా? నీకు ఒక్కదానికేనా పాపకున్నా?
పాపకి కూడా.
ఇద్దరికా? ఇద్దరికి టమాటా చారా? ఓకే. అరే మళ్ళీ మళ్ళీ ఉరికొచ్చేవేంద్రా? ఏరా మళ్ళీ ఉరికొచ్చేవరా? బొమ్మనా? ఓకే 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 బొమ్మ. ఏమైరా? అయితే ఈరోజు వచ్చేసి పూజ అనుకున్నట్టు అన్ని కార్యక్రమాలు అన్నీ క్రియ అయిపోయినాయి. ఇంకోటి వచ్చేసి మనకు దేవుణ్ణి కోరుకునేది ఒకటే, మాకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ పోవాలని కోరుకుంటున్నాము. యాక్చువల్లీ మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లం అన్నీ వెళ్ళిపోవాలని దేవుణ్ణి పదే పదే మేము కోరుకుంటున్నాము. అయితే ఇంత టమాటా కోసి టమాటా కోసి వండుతున్నది. ఆ టమాటా కోసి మీకు సరిపోతుందా మరి టమాటా చారు? మీకు ఇద్దరు సరిపోతుందా?
ఇద్దరికి చాలు.
ఓకే. ఈ అన్నము మరి ఇంత గుడ్డ దాంట్లో పెట్టుకున్నావు మరి సరిపోతుందా అన్నం కూడా? మరి
నువ్వు తిననన్నావు కదా అత్తే, మా ఇద్దరికే.
మీ ఇద్దరికి అంటే మీ ఇద్దరు తింటారా? ఓకే. అరే అరే ఏమైందిరా?
మళ్ళీ వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా తింటేనే మంచిగా, చల్లగా అయితే తినబుద్ధి కాదు.
ఏమి ఏంటిది
వేడి వేడిగా తింటేనే మంచిగా, చల్లగా అయితే తినబుద్ధి కాదన్నం.
చల్లగా అయితే తినబుద్ది కదా? ఓకే ఓకే. వేడి వేడిగా అంటేనేమో తినబుద్ది అవుతుంది. ఓకే. అయితే మన మరి పచ్చడి ఏమైనా ఉన్నదా మరి? ఇటు ఓన్లీ చారే తింటారా?
పచ్చడి ఉంది, అదేంది తుమ్మికూర వండింది, తుమ్మికూర ఉంది.
తుమ్మికూర ఉందా? Okay okay. అయితే ఒకటి నేను ఏమంటున్నా అంటే కోరుకునేది ఒకటే, నార్మల్గా అయితే మనము మనము నా అనుభవంతో ఒకటే నేను చెప్పేది ఏంటంటే, మనిషి ప్రశాంతంగా బతకాలంటే అస్సలు అప్పు చేయకండి. నా అనుభవంతో చెప్తున్నాను. అప్పు చేసి అసలు తినే తిండి కూడా మనకు తృప్తిగా ఉండదన్నమాట. కాబట్టి పదే పదే నేను చెప్పేది అదే అనమాట, అప్పు అస్సలు చేయకండి. మీరు పది రూపాయలు సంపాదిస్తే పది రూపాయల మీదనే జీవితాన్ని నడిపియండి, అంతేగాని ఇంకొక పది రూపాయల గురించి ఆలోచించకండి. ఎందుకంటే ఇవాళ రేపు అప్పులు చేసి చాలా బాధపడి ఇల్లులు అమ్ముకొని ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చి ఇట్లా చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి నా అనుభవంతో చెప్తున్నాను అనమాట, జీవితం అనేది ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అప్పు అస్సలే చేయొద్దు. అయితే మా ఆవిడ వచ్చేసి ఒకసారి ఇప్పుడు అప్పు అయితే నేను చేసిన అప్పు ఫార్టీ ల్యాక్స్, మా ఆవిడ చేసింది ఇంత అంత అంటే అప్పు, నీ అప్పు చెప్పు లక్ష్మి ఎంత చేసినావు నువ్వు?
నాదా? నా చెప్తే షాక్ అవుతావు.
నాకు చెప్పు నీ అప్పు ఎంత ఉన్నది. అయితే మా మిస్సెస్ కూడా అప్పు చేసింది అనమాట. ఎంత అప్పు చేసింది అన్నది నేను అడుగుతాను. ఆ అప్పు ఎంత చేసినావు లక్ష్మి చెప్పు.
యాభై వేలు.
అయితే మా ఆవిడ ఎంత అప్పు చేసింది ఏందనేది చెప్తాను.
Six hundred.
అసలు మా అప్ప వచ్చేసి మా ఆవిడ ఎంత చేసింది అనేది కూడా మా ఆవిడని అడిగి కనుక్కుందాము. అయితే నా అప్పు వచ్చేసి నేను మరీ భారీగా అప్పు చేసి బాధపడుకుంటా అసలు సరిగా నిద్ర కూడా పట్టట్లేదు.
నా అప్పు అయితే మరి ఘోరం కాబట్టి మా మిస్సెస్ చేసిన అప్పు ఏందనేది, ఎంత అప్పు చేసింది అనేది అడుగుదాము. అడిగి అసలు ఎంత అప్పు అయిందనేది అడిగి ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాము. అయితే మా ఆవిడ వచ్చేసి ఎంత అప్పు చేసిందో ఒకసారి అడుగుదాము. అడిగి అప్పు ఎంత చేసినావు నువ్వు, నేనైతే మరి ఘోరంగా చేసిన కాబట్టి నేను బాధపడుతున్నా. అయితే మా ఆవిడ కూడా కొత్తగా నాకు మొన్న తెలిసింది ఏంటంటే అప్పు చేసింది అన్నది. ఎంత చేసినావు అంటే చెప్పట్లేదు సరిగా. అసలు ఎంత అప్పు చేసిందో ఒకసారి అడుగుదాము.
ఏ ఐదు వందలు ఆరు వందలు గంతే, ఆరు వందలు ఏడు వందలు.
ఎంత అప్పు చేసినావు? ఆరు వందల. ఓకే, ఆరు వందలు ఎక్కడ చేసినావు అప్పు?
రజితక్క దగ్గర దేనికో తీసుకున్నా, బట్టల షాప్ ఆమెకి ఇవ్వాలి.
అయితే నార్మల్గా అయితే మా మిస్సెస్ అప్పు చేసింది ఎంత అంటే ఆరు వందలు చేసింది ఫ్రెండ్స్.
తింపో
ఆరు వందలు అప్పు చేసింది. ఆరు వందలు అప్పు వచ్చేసి మా ఓకే ఆరు వందలు అంటే అది చిన్నగా పర్వాలేదు. ఆరు వందలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఓకే అది కామన్. కానీ ఆరు వందలు కూడా కామన్. బట్ ఆరు వందలు చేసింది కానీ ఓకే పర్వాలేదు. బట్ నేనైతే అసలు అతికి అసలు బార్డర్ కూడా దాటిపోయింది. బార్డర్ దాటి అప్పు చేసిన.
ఇది ఎందుకు తీసావు?
మరి నీ ఆరు వందల రూపాయలు వచ్చేసి కట్టినావా లేదా?
కట్టిన
కట్టినావా? ఓకే, ఆరు వందల రూపాయలు అంటే మా మిస్సెస్
ఆరు వందలు కట్టలే కానీ రెండు వందలు కట్టినా ఇంకా ఉన్నాయి పంపించేటి.
ఇంకా నాలుగు వందలు ఉన్నాయా అప్పు కట్టేది? ఓకే, అయితే మా మిస్సెస్ కూడా ఆరు వందలు కూడా నేను అప్పుడప్పుడు వంద రెండు వందలు ఇస్తే అవి కట్టినట్టున్నది.
బాగా కొట్టే
ఆ నాలుగు వందలు కూడా కట్టేద్దాము, మనకు కొంచెం టైట్ పొజిషన్ నడుస్తుంది కాబట్టి ఆ నాలుగు వందలు కూడా కట్టేద్దాము. ఎందుకంటే నాలుగు వందలు వంద రూపాయలు మీరు నాలుగు వందలు కూడా కట్టలేక పరిస్థితిలో ఉన్నారని కొంతమంది అడగవచ్చు. ఆ నాలుగు వందలు కూడా కట్టలేని పరిస్థితిలో కూడా ఉన్నాం. ఎందుకంటే అసలు మిత్తిలు కట్టడానికి కూడా అవ్వట్లేదు. లక్షల మిత్తిలు ఉన్నాయి అన్నమాట. లక్షల మిత్తిలో పన్నెండు వేల మిత్తి కాడికి కట్టేసినాము. సౌండ్ చేయకు, పిచ్చిదానివా మంచిదానివా? నా బీపీ లేకపోదు. సౌండ్ ఎందుకు చేస్తున్నారా కన్నా? అయ్యేది కదా.
షుగర్
అంటే మూడు వందలు ఆరు వందలు అంటే కామన్, అది సెట్ అవుతుంది. కానీ ఇక నాలాగైతే అప్పు అసలు ఎవరు చేయకండి ఫ్రెండ్స్. ఇంకోటి అదొకటి మెయిన్గా నేను కోరుకునేది. అరే కన్నా ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారా? అయితే మా పాప వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ అసలు బొమ్మలు పెడదాం అనుకున్నాం. ఈ టైంలో మా పాప బొమ్మలు చూస్తుండే. అయితే బొమ్మలు చూడొద్దని పక్కకు మొబైల్ పెట్టేసి బొమ్మలు చూడొద్దని చెప్పి ఓన్లీ ఆడుకోకన్నా ఫిజికల్గా ఆడుకుంటే బాగుంటుందని నేను అసలు ఆ పాప మా పాపకి అసలు బొమ్మలు చూపించట్లేదు. ఫోన్లలో ఎక్కువ శాతం మార్నింగ్ లేవగానే బొమ్మలు చూస్తుంది అనమాట. అసలు బొమ్మలు చూడొద్దని పదే పదే చెప్పుకుంటా అసలు పాపకు బొమ్మలు పెట్టలేదు అనమాట. ఇక మా మిస్సెస్ వచ్చేసేసి తొందరగా పని చేసుకొని దేవునికి ఈరోజు వచ్చేసి పూజ చేసుకొని అన్నీ కంప్లీట్ చేసుకున్నది అనమాట. అయితే ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటుంది. తర్వాత నేను కూడా అదే అంటున్నా, ఈరోజు దేవునికి పూజ చేస్తున్నా కాబట్టి మరి మా మధ్యాహ్నము ఓకే ఈరోజు పూజ చేస్తున్నా, మళ్ళీ మధ్యాహ్నం పండుకుంటావా
అనుకుంటా. మధ్యాహ్నం పూజ, ఇప్పటికి పూజకి మధ్యాహ్నం పండుకోవడానికి ఏంది?
అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈరోజు దేవునికి పూజ చేసావు ఓకే మంచిగా అనిపిస్తుంది, సరే మధ్యాహ్నం పండుకుంటాం ఓకే అది కామన్గా అందరూ పంటారు. కానీ దేవునికి స్పెషల్గా ఏమున్నావు? దేవునికి స్పెషల్గా నేను ఏమంటున్నా అంటే దేవునికి ఉపవాసం ఉంటుంది.
ఒక్కరోజు వినాయకుడికి ఉపవాసం ఉండు. ఒక్కరోజు ఉపవాసం ఉంటే దేవుడికి కూడా మనము ఉపవాసం ఉన్నట్టు దేవునికి కూడా ఒక పూజలాగా అనుకుంటాడు. కాబట్టి నువ్వు కూడా ఒకరోజు కన్ఫామ్గా ఉపవాసం ఉంటావని నువ్వు అంటున్నావు. మరి దేవునికి మాట ఇస్తున్నావు, మరి నువ్వు మాటి మాట ఇచ్చినప్పుడు కన్ఫామ్గా ఒకరోజు ఉపవాసం ఉండాలి లక్ష్మి. నువ్వు ఉపవాసం ఉంటే అది నువ్వు అనుకుంటావు దేవునికి కాదు. అయితే నువ్వు అనుకుంటావు ఏమ అయితే నువ్వు అనుకుంటావు ఏమంటున్నా, ఏవేరా పుట్టిది ఆగురా కన్నా. అయితే దేవునికి ఉపవాసం అనేది ఒక్కరోజు ఉంటే అది నీ ఆరోగ్యానికి మంచిది.
చెడ్డి పెట్టుకురా.
అలాగనే దేవుని దగ్గర ఉన్నందుకు మనకు కూడా ఒక తీర్థము వల్ల దేవునికి పూజ చేసినట్టు ఒక మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. కాబట్టి కన్ఫామ్గా దేవునికి ఉండాలి.
ఓకే.
మా పాప వచ్చేసి ఇక ఆగమాగం చేస్తుంది అన్నమాట మా పాప పొద్దుగాల. అయితే నేను రాత్రి అయితే మా పాప అస్సలు నన్ను పండనీయలేదు. నాకు అసలే నిద్ర పట్టదు, ఎందుకంటే ఈ అప్పుల గురించే అసలే నిద్ర పట్టదు. మళ్ళీ మీకెళ్ళి మా పాప కూడా పండనీయలేదు నన్ను. ఎందుకు పండనీయలేదు అంటే బొమ్మలు బొమ్మలు కావాలని, ఫోన్లో బొమ్మలు కావాలని ఏడుస్తూనే ఉన్నది మా పాప. ఏడవంగా రాత్రి తెల్లారంగా పండుకుంది మా పాప, మూడు గంటలకు పండుకున్నది. అసలు నాకు ఒక గంట సేపు కూడా నిద్ర పట్టలేదు. ఎందుకంటే నాకు యాక్చువల్లీ నా నాకు ఎప్పుడు తృప్తిగా నిద్ర పడుతుంది అంటే ఈ నలభై లక్షల అప్పు తీర్పినాకనే నాకు జీవితంలో తృప్తిగా పండుకుంటా. ఒక ఎనిమిది గంటలు పది గంటలు తృప్తిగా పంట, అప్పటిదాకా నాకు సరిగ్గా నిద్ర కూడా పట్టదు. కాబట్టి నా ఆరోగ్యాన్ని పక్కన పెట్టినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటే, మన ఆరోగ్యాన్ని కూడా ఖరాబ్గా చేసేది ఒక అప్పే. కాబట్టి మనం ఆరోగ్యం కూడా నూరేళ్ళు ఆయుష్తోటి హాయిగా మంచిగా బతకాలంటే కన్ఫామ్గా అప్పు అయితే ఎవరు చేయకండి ఫ్రెండ్స్. ఇది ఒకటి అందరూ ఎందుకు అంటున్నానంటే పదే పదే ఫ్యామిలీలు అందరూ మంచిగా ఉండాలనేది నా ఒక చిన్న కోరిక. నా వల్ల ఒక పది మంది నేర్చుకుంటారు కదా అన్నట్టుగా నేను వంద మందిలో ఒక పది మంది అన్న నేర్చుకుంటారని పదే పదే గుర్తు చేస్తున్నాను అనమాట.
ఓకే, లేవు లేవు.
చెప్పు చెప్పు ఇంకా విశేషాలు.
మా వినాయకుడు బాగున్నాడా? కామెంట్.
వినాయకుడు వచ్చేసి ఇది ఫ్రెండ్స్ మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జరిగే విషయాలన్నీ మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి మా వినాయకుడు ఒకటి, చాలామంది మా పెద్ద వినాయకుడు చిన్న వినాయకుడు అని అందుకు అనుకుంటారు. పెద్ద వినాయకుడు అయినా చిన్న వినాయకుడు అయినా దేవుడు ఒక్కడే కాబట్టి మనము దేవునికి కరెక్ట్గా పూజ చేస్తున్నాం అనేదే ముఖ్యము. కాబట్టి ఏ వినాయకుడైనా పెద్ద అయినా చిన్న అయినా అట్లా అనుకోవద్దు. వినాయకుడు అనేది చిన్న పెద్ద అని అసలు భేదాలు పెట్టుకోవద్దు. వినాయకుడు అందరికి సమానమే. అది చిన్నదిగా చిన్న వినాయకుడు పెద్ద వినాయకుడు అని అసలు అనుకోవద్దు అనమాట. కాబట్టి మనము మనస్ఫూర్తిగా దేవుని పూజ చేసుకుంటా మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటే కన్ఫామ్గా మనకు అందరిలాగా అందరినీ మనలాగా అందరిలాగా ఇప్పుడు అందరు ఎలా పూజ చేస్తున్నారో అందరినీ సమానంగా చూసుకుంటున్నారు. కాబట్టి దేవుని ఎప్పుడైనా కానీ మనస్ఫూర్తిగా పూజ చేయడం అనేది కోరుకోవాలా. ఇంకోటి వచ్చేసి మా పాప వచ్చేసి, అరే జేజ మొక్కినావా రా, అసలు దే దేవుని జేజ మొక్కినావా లేదా, అరే కన్నా జేజ మొక్కినావా మొక్కినావా జేజ మొక్కినావా? మొక్కలే మొక్కినావా జేజా? అయితే మా పాప వచ్చేసి వినాయకుడు అంటే చాలా ఇష్టం మా పాపకి. అలా అసలు మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయకుని దగ్గరకు వచ్చి వినాయకుని వెళ్ళి వినాయకుని జేజా జేజా అనుకుంటా ఒక పది ఇరవై సార్లు అన్నది. కాబట్టి చిన్నపిల్లలకి అస్సలు వినాయకుడు అనేది చాలా ఇష్టం ఉంటుంది పిల్లలకి, చిన్నపిల్లలకి. అంటే పెద్దవాళ్ళకు ఉండదు చిన్నపిల్లలు అనట్లేదు, పెద్దవాళ్ళకు ఉంటుంది. కానీ చిన్నపిల్లలకి ఏంటంటే చాలా మన చిన్ని వినాయకుడు కాబట్టి వినాయకుడు అంటే చాలా ఇష్టం పిల్లలకి. అరే చెప్పరా. ఇది ఫ్రెండ్స్ మన మినీ వ్లాగ్. అందరికీ నేను కోరుకునేది పదే పదే ఓవర్ అప్పు చేయకండి, ప్రశాంతంగా ఉండాలనేది ఒక చిన్న కోరిక. ఇది friends, please subscribe to my channel, అలాగనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ ప్రక బాయ్ ప్రకన బాయ్ చెప్పరా. Okay, thank you thank you రా. లక్ష్మి ఎక్కడున్నావు మరి చెప్పవా లాస్ట్ దా చెప్పుద్దా మరి బాయ్ అని చెప్దా. ఎట్రా ఏం చేస్తున్నావు లోపల? వీడియోలు చూస్తున్నావా ఫోన్లో?
Bye friends, please subscribe చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మా మా మిస్సెస్కి వచ్చేసి కాబట్టి మా మిస్సెస్ గురించి మళ్ళీ ఇంకోసారి క్లాసెస్ క్లాస్ ఉంటుంది మా మిస్సెస్కి. కాబట్టి క్లాస్ ఎట్లా ఉండాలనేది మా మిస్సెస్ కూడా చెప్తా అని. Okay, bye friends, please subscribe to my channel. Subscribe అని చెప్పు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Okay, bye friends.